వేములవాడ రూరల్ మండలం మర్రిపల్లి, అలాగే వేములవాడ అర్బన్ మండలం మారిపాక గ్రామాల్లో ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం యొక్క బాబు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారుల ఆధ్వర్యంలో మంగళవారం రైతులకు రైతు వేదికలో నాణ్యమైన విత్తనం రైతన్నకు నేస్తం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం రైతులకు వరి, పెసర విత్తనాలు ఇవ్వడం జరిగింది. ఇట్టి విత్తనాలు యూనివర్సిటీ ద్వారా ధృవీకరించబడినవి మరియు నాణ్యమైన కల్తీ లేని విత్తనాలు. వీటితో రైతులు స్వయంగా విత్తనోత్పత్తి చేసుకోవచ్చు. అనంతరం రైతులు వ్యవసాయ శాస్త్రవేత్తలతో మరియు అధికారులతో పంటకు సంబంధించిన విషయాలపై చర్చించి సందేహాలను నివృత్తి చేసుకున్నారు. రైతులు ఈ కార్యక్రమంలో తెలుసుకున్న అంశాలను పాటిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బాబు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల వ్యవసాయ శాస్త్రవేత్తలు P Madhavi, A M C chairman Rundi Raju, vice chairman Kanikarapu Rakesh, A M C director Khammam Ganesh, Vidyasagar, పరిశ్రమ వ్యవసాయ డివిజనల్ అధికారి రామారావు, జి సాయి కిరణ్, మండల వ్యవసాయాధికారి, వ్యవసాయ విస్తరణ అధికారులు ఎండి ఇనామిల్, డి రాజు, రైతులు, మహిళలు పాల్గొన్నారు.
రెడ్డి, చెక్కపల్లి. మహేష్, మర్రిపల్లి. తొట్ల మహేష్, మర్రిపల్లి.
గృహ కింద కరెంటు రుణమాఫీ రెండు వందల యూనిట్ల కరెంటు మాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా గ్యారెంటీ లేని కూడా మొన్నటికి మొన్న సన్నబియ్య కార్యక్రమం. అదేవిధంగా ఇప్పుడు మన ఇందిరమ్మ ఇల్లు ఇవాళ ఒక రెండు ఇందిరమ్మ ఇల్లు ముగ్గు వేయడం జరిగింది. గ్రామ గ్రామాన ఒక ఇరవై ఇండ్లు అంటే గ్రామానికి ఒక కోటి రూపాయల చొప్పున, పెద్దూరు అయితే రెండు కోట్లు, చిన్నూరు అయితే కోటి రూపాయలు.